శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో శివ అభిషేకం గురించి తెలుసుకుందాము. అభిషేకం కోసం 108 రకాల ద్రవ్యాలు సాధారణంగా శివుడికి సమర్పించబడతాయి. వీటిలో పాలు, పెరుగు, తేనె, నూనె, గంధం, పసుపు, కుంకుమ, పత్రి, పువ్వులు, పండ్లు, ధూపం, దీపం మొదలైనవి ఇలా చాలా ఉన్నాయి. ఇంకా చాలా రకాల ద్రవ్యాలు అభిషేకంలో ఉపయోగించబడతాయి. ఉదాహరణకు గంగాజలం, పంచామృతం, చందనం, భస్మం మొదలైనవి. అభిషేకం చేసే విధానం: ముందుగా శివుడి మూర్తిని శుభ్రం చేయాలి. తరువాత అభిషేకం కోసం సిద్ధం చేసుకున్న ద్రవ్యాలను శివుడి మూర్తిపై పోయాలి. అభిషేకం చేస్తున్నప్పుడు శివుడి మంత్రాలను జపించాలి. అభిషేకం పూర్తి అయిన తరువాత శివుడికి నైవేద్యం సమర్పించాలి. చివరగా శివుడికి హారతి ఇవ్వాలి. విష్ణువు అలంకార ప్రియుడు అయినట్లే శివుడు అభిషేక ప్రియుడయ్యాడు. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు. అందుకే శివుడు అభిషేక ప్రియుడు అని పిలువబడుతున్నాడు. ఎడతెగని జలధారతో శివలింగాన్ని అభిషేకిస్తారు. శివుడు గంగాధరుడు. ఆయన శిరస్సుపై గంగ ఉంటుంది. శివలింగంపై నీళ్లతో అభిషేకం చేసి పూలు, మారేడు దళాలను ఆయన శిరస్సుపై ఉంచేవారు ఇంటిలో దేవతల గోవు కామధేనువు కాడి పశువుగా ఉంటుందంట. శివార్చన అభిషేకం వల్ల అన్ని అభిష్టములు నెరవేరుతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.